ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఈ రాశి వారికి యథార్థంగా కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఎక్కువగా ఈ మాసం చివర్లో మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే విశేషమైన కార్యసిద్ధి, సమాజంలో మంచి పేరు అనేది కూడా సంపాదించుకోగలుగుతారు. వీరికి బంధుమిత్రులతోటి చాలా సంతోషంగా గడిపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. పై అధికారులతో కొంచెం సంయమనంగా ఉండడం మంచిది. ఖర్చులు అనేవి కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొనగలుగుతారు వీరు. అలాగే క్రయ విక్రయాల్లో కూడా లాభమే చేకూరుతుంది ఎక్కువగా. వీరు ప్రతిరోజు కూడా సూర్య భగవానుని ఆరాధించటము చెప్పదగ్గ సూచన. అలాగే ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయాలి. ప్రతి శనివారం కూడా తప్పనిసరిగా, శనివారం నాడు తప్పనిసరిగా మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయడము చెప్పదగ్గ సూచన. అనునిత్యం కూడా ఓం నమశివాయ ఓం నమశివాయ ఈ శివ పంచాక్షరి మంత్ర జపాన్ని జపిస్తూ ఉండడం వలన ఆరోగ్య వృద్ధి, ఐశ్వర్య వృద్ధి చేకూరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.